హాయ్ అండి, welcome back to another video. ఈ వీడియో ఏంటంటే Day 16 episode అయితే ఉంటుంది. దాని గురించి అయితే మనం రివ్యూ ఇద్దాము. ఫస్ట్ అయితే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి కింద కామెంట్స్ అయితే చెప్పండి నేను ఏ విధంగా రివ్యూస్ అయితే చెప్తున్నాను అనేసి. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ లైక్ అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి శ్రీజ అండ్ ప్రియా మాట్లాడుకుంటూ ఉంటారండి. ఎందుకంటే లాస్ట్ వీడియో చూసింటే మీకు అర్థమై ఉంటుంది, ఈమె చాలా ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తూ ఉంటుందంటే ఇమ్ముకి, తనుజాకి, సుమన్ శెట్టి గారికి, భరణి గారికి వీళ్ళందరికీ నేను స్టాండ్ తీసుకున్నాను కదా, స్టాండ్ తీసుకోవడమే నా తప్ప అని చెప్పేసి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ ఈమె ఏడవడానికి కొన్ని స్ట్రెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇంతవరకు వాళ్ళైతే ఓనర్స్లో ఉన్నారు, ఇప్పుడైతే మళ్ళీ టెనెన్స్లోకి వచ్చేసి ఈ వర్క్ స్ట్రెస్, అందులో వీకెండ్ నాగార్జున సార్ అన్ని తుత్తుత్తు అనటము, ఇవన్నీ కూడా ఆమె మీద ప్రభావం అయితే చూపించి ఈమె ఇంకా ఏడ్చేస్తూ ఉంటుందండి. ప్రియా వచ్చేసి ఏంట్రా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, ఇప్పుడు వాళ్ళు గేమ్ ఆడుతున్నారు, మనం జెన్యున్గా ఉన్నాము, నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ప్రియా గారు అయితే అంటూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ సంజన అండ్ సుమన్ అన్న మాట్లాడుకుంటూ ఉంటారండి. ఇక్కడ అన్న పెద్దన్న బాగుందాము మన ఇద్దరము, ఎవరేమనుకున్నా మనకేం అవసరం లేదు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ దేని గురించి మాట్లాడుకుంటూ ఉంటారంటే సుమన్ శెట్టి గారిని గాజులు వేసుకొని కూర్చున్నారు అనేసి అంటారు కదా సంజన గారు, దాని గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వైతే నోరు జారద్దు ఏం అనుకోనిలే నేను అని చెప్పేసి సుమన్ శెట్టి గారు అయితే అంటారు. ఇంకా తనూజ వచ్చేసి అక్కడికి మాట్లాడుతూ ఉంటుందండి. మాట్లాడడానికైతే అక్కడికి శ్రీజ దగ్గరికి అయితే వస్తుంది. అక్క నాకైతే అస్సలు నీతో మాట్లాడాలని నాకు లేదక్క, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్రీజ వచ్చి. ఒక్కొక్కరైతే అంటే కన్విన్స్ చేయడానికి అంటే ఓదార్చడానికి అయితే వస్తూ ఉంటారు. ఇంకా భరణి అన్న గురించి కూడా నేను స్టాండ్ తీసుకున్నాను అంటే ఏ రకంగా స్టాండ్ తీసుకునేది ఇక్కడ అంటే, ఇక్కడ నామినేషన్స్ జరిగేటప్పుడు భరణి గారు ఫేక్గా ఆడుతున్నారు అని అన్నప్పుడు హరీష్ గారు ఫేక్గా ఆడితే 2 వీక్స్ అయింది కదా, ఒక్కసారన్నా కనిపించాలి కదా ఫేక్ అని చెప్పేసి భరణి గారిని అయితే సపోర్ట్ చేస్తూ మాట్లాడింది. అలా సపోర్ట్ చేస్తూ మాట్లాడినప్పటికీ నేను స్టాండ్ తీసుకుంటున్నప్పటికీ భరణి గారు అయితే ఎవరు నీతో మాట్లాడడానికి రెడీగా లేరు అని చెప్పేసి అనేసి కొంచెం బాధపడుతూ ఏడుస్తూ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డెమోన్ అండ్ రీతు, ఇక్కడ వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే నారాయణ మామూలుగా లేదండి. ప్రోమో చూసింటే మీకు అర్థమై ఉంటుంది. వాళ్ళ మ్యూజిక్ వేయడము ఇంకా చాలా అంటే చాలా ఎక్కువ చేశారని అయితే నాకు అనిపించింది. నేను ఎందుకు నామినేట్ అయ్యానో నీకు తెలుసా, నువ్వు నన్ను సేవ్ చేస్తావని చెప్పేసి నేను ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది, నువ్వు సేవ్ చేస్తావని చెప్పేసి అందుకోసమే నేనైతే నామినేట్ అయ్యాను అని చెప్పేసి డైరెక్ట్గా ఆడ చెప్పింది. అంత కన్నింగా మీరు వాళ్ళు నామినేషన్ చేసిన వెంటనే నేను మళ్ళీ స్ట్రాంగ్గా బ్యాక్ అయిపోతాను అని అక్కడ అనటము, ఇక్కడ మళ్ళీ నువ్వు సేవ్ చేస్తావని చెప్పేసి నేను నామినేట్ అయ్యాను అని చెప్పడము, ఇదంతా కూడా కొంచెం కన్నింగ్గా అయితే అనిపించిందండి. నిన్ను కెప్టెన్ చేశానని చెప్పేసి అందరూ అంటున్నారు, నా హార్ట్ బ్రేక్ అయిపోయింది డెమోన్ ఇక్కడ అని చెప్పేసి ఆమె ఏడవడము, గట్టి గట్టిగా ఏడవడము, కంట్లో ఒక్క చుక్క కూడా కన్నీరు రాదండి ఆమెకి. ఎలా ఏడుస్తుందో మరి నాకైతే అర్థం కావటం లేదు. ఒక్క చిన్న చుక్క కూడా కన్నీరు రాకుండానే ఏడ్చేస్తూ ఉంటుంది. నా హార్ట్ బ్రేక్ అయిపోతుంది, బ్రేక్ అయిపోయింది డెమోన్ అనేసి. ఇంకా డెమోన్ ఏం చెప్తాడు, నువ్వు ఉంటావని నాకు ఖచ్చితంగా నమ్మకము, అందుకే నిన్నైతే సేవ్ చేయలేదు నేను అని అయితే చెప్తారు. అది నువ్వెలా చెప్తావు డెమోన్ నాకు అనేసి ఆమె అయితే అంటుంది. I'm sorry, I'm sorry అని చెప్పేసి డెమోన్ పవన్ అయితే రీతుకైతే చెప్తూ ఉంటారు. వీళ్ళిద్దరు సిచ్యువేషన్ కూడా ఎలా జరుగుతుందంటే, పైన వర్షం పడుతూ ఉంది, ఇంకా గొడుగులు పట్టుకొని వీళ్ళిద్దరు డిస్కషన్ అయితే గార్డెన్లో జరుగుతూ ఉందండి. ప్రోమో చూసింటే మీకు చాలా బాగా అనిపించేది. ఎవరైనా చూడకుండా ఉంటే యూట్యూబ్లో ఉంటుంది ప్రోమో, ఖచ్చితంగా చూడండి. భలే ఓవర్ యాక్షన్ చేస్తుందేమో ఈ రీతు చౌదరి అనేసి నాకైతే అనిపిస్తుందండి. నెక్స్ట్ కళ్యాణ్, ప్రియా, శ్రీజ, రాము వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. స్టాండ్ తీసుకున్నాం కదా అని రాము అంటే, వద్దు రాము, నాకు స్టాండ్ తీసుకోవాలని లేదు, నాకు మాట్లాడాలని లేదు, ఏం అవసరం లేదు అని చెప్పేసి శ్రీజ గారు అయితే అంటారు. ఇంకా నెక్స్ట్ భరణి గారు అండ్ ఇమాన్యుల్ గారు వీళ్ళిద్దరు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. భరణి గారు వచ్చేసి ఒక్కసారి నామినేట్ అయిన దానికి ఇంతగా ఏడుస్తుంది, అందరినీ నామినేషన్ చేస్తుంది కదా ఆమె అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు కరెక్టే, అంటే ఒక్కసారి నామినేషన్ చేసిన దానికి ఆమె అంత ఎక్కువ చేస్తుంది కదా అని చెప్పేసి వీళ్ళు అంటారు. ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె ఏమనుకుంటుంది అంటే ఆమెకి స్ట్రెస్ ఎక్కువ అయిపోయి అది బర్స్ట్ అయిపోయింది అనేసి నాకైతే అనిపిస్తుందండి. ఇంకా రీతు, రాము, తనుజ మధ్యలో దూరిపోతారు అని చెప్పేసి ఇక్కడైతే డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, పర్వాలేదులే పర్వాలేదులే అని చెప్పేసి భరణి గారు అన్నప్పుడు మధ్యలో దూరాల్సిన అవసరం లేదు అని చెప్పేసి తనుజ చెప్పినప్పుడు అతనికి అది బ్యాడ్గా అనిపించింది. ఇంకా వాయిస్ ఎందుకు రేస్ చేస్తున్నావమ్మా, నేను చూడు ఎంత కూల్గా మాట్లాడుతున్నానో అనేసి భరణి గారు అంటారు. ఇంకా ఆమె దానికి హట్ అయిపోయి ఇంకా రూమ్లోకి అయితే వెళ్ళిపోయి ఇంకా రూమ్లోకి వెళ్ళిపోయి బాధపడుతూ ఉంటుందండి. అక్కడైతే వేరే వాళ్ళతో చెప్తూ ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా అన్నారు అంటే రీతుతో చెప్తూ ఉంటుంది, ఈ విధంగా బ్యాడ్ అయ్యాను నేను, మధ్యలో దూరుతున్నారు అని చెప్పినందుకు అంటే, అవును నాకు కూడా తెలుసులే ఆ విషయం అని చెప్పేసి రీతు అంటూ ఉంటుంది. ఇంకా ఆమెని డ్రామా చేయొద్దు అని చెప్పు అనేసి హరీష్ గారు అయితే వచ్చారండి. అక్కడ హరీష్ గారు కొంచెం ఎక్కువగా చేశారేమో ఈరోజు అన్నట్లుగా నాకైతే అనిపించింది. ఎందుకంటున్నానంటే అక్కడ ఆమె ఒక బాలింత, అందులో ఫాస్ట్గా నాకు ఆకలి అయిపోతుంది, మార్నింగ్ ఎర్లీ మార్నింగే నాకు ఆకలి అవుతుంది, ఇంకా నేను ఏదో ఒకటి చేసుకొని తినాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇతను వచ్చేసి ఫుడ్ మానిటర్ ఏం కాదు అతను, కాకపోతే వాళ్ళు కామనర్స్లో వంట వచ్చేది అతనికి మాత్రమే కాబట్టి అతనైతే వంట చేయాలి అని చెప్పేసి అందరూ అయితే పిలుచుకొని వస్తారు. అక్కడికి వచ్చేసి అతను వచ్చేసరికి ఇంకా ఆమె అన్నీ కట్ చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె ఏం తప్పుగా అనలేదు. ఎందుకంటే నాకు ఆకలి అవుతుంది, ఫాస్ట్గా చెయ్యండి, నాకు పనుంది అన్న సెన్స్లో అయితే చెప్తుంది. పనుంది అంటే ఏంటండి మీకు మాత్రమే పనుందా, నాకు లేదా అని చెప్పేసి హరీష్ గారు అయితే అంటూ ఉంటారు. ఇంకా అందరిని వచ్చేసి చెప్తూ ఉంటారు. భరణి గారు ఇంకా తనుజ వీళ్ళందరూ వచ్చి కూడా మాట్లాడుతూ ఉన్నా కూడా అతనైతే అంటే వాళ్ళందరూ వచ్చి సర్ది చెప్తూ ఉన్నప్పటికీ కూడా అతనైతే ఆపలేదండి. ఇంకా అలాగే గొడవ అయితే జరుగుతూనే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇమ్ము అండ్ శ్రీజని మంచిగా మాట్లాడుతూ ఉంటారు. నువ్వు ఏడవద్దమ్మా, నువ్వు నా చెల్లెలు లాంటి దానివి, నువ్వు ఏడవద్దు అని చెప్తాడు. ఇమాన్యుల్ అయితే ఇక్కడ చాలా చక్కగా అనిపించాడండి నాకు. ఇంకా రాము హరీష్ గారు ఏంటి అలా మాట్లాడుతుంది ఆమె, మా ఇంట్లో ఎవరైనా ఇలా మాట్లాడితే నేను అసలు ఒప్పుకోను అని చెప్పేసి రాముతో అయితే చెప్తూ డిస్కషన్ అయితే జరుగుతూ ఉంటుంది అక్కడ కిచెన్లో అయితే. ఇంకా సంజన డెమాన్తో ఆకలిగా ఉంది అన్నాను, అది వెళ్ళి నామినేషన్లో పెట్టడం ఎంత మాత్రం కరెక్ట్ అని చెప్పేసి సంజన గారు వచ్చేసి డెమాన్తో అయితే మాట్లాడుతూ డిస్కషన్ అయితే చేస్తూ ఉంటుంది అక్కడ. ఇంకా మార్నింగ్ అయిపోయింది, మంచిగా పాట అయితే పెట్టారు, డ్యాన్సులు కూడా చేశారండి వీళ్ళు. ఇంకా సంజన, సుమన్ శెట్టి, తనుజ ఫ్యామిలీ గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి పొద్దు పొద్దున్నే ఆమెకైతే సంజన గారికి వాళ్ళ బాబు అయితే గుర్తుకొచ్చాడని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఫ్యామిలీ అంతా చిన్నపిల్లల్ని వదిలేసి వచ్చారంటే చాలా బాధగా అనిపిస్తుంది కదా. సో ఆమె అయితే బాధగా ఏడుస్తూ ఉంటుంది. తనుజ వచ్చేసి ఏంటక్కా మీరు ఏడుస్తున్నారు ఇలాగా, ఎన్ని వీక్స్ లేండి, తొందరగా అయిపోతుందిలే, ఎందుకు బాధపడడము అని చెప్పేసి చాలా బాగా ఓదారుస్తుందండి ఎవరైనా బాధలో ఉన్నప్పుడు. ఏదైతే పాజిటివ్గా బాగా ఓదారుస్తుంది. ఇంకా కళ్యాణ్ ఓదారుస్తాడు చూడండి, అదైతే కొంచెం నెగిటివ్గా ఉంటుంది. అబ్బాయిలను ఓదార్చడం నేనైతే ఇంతవరకు చూడలేదు, అమ్మాయిల్ని బాగా అయితే ఓదారుస్తాడు. ఇంకా నెక్స్ట్ ఇమ్ము మంచి ఎంటర్టైన్మెంట్ చేశారు. ప్రోటీన్ మీరు మీరు పంచుకుంటారులేండి, మాకెందుకు ఇస్తారు అని చెప్పేసి జోక్ చేస్తూ ఉంటారండి అక్కడ. ఇంకా ఇక్కడికైతే మొదలవుతుందండి ఫుల్ డ్రామా, ఇంకా ఎంటర్టైన్మెంట్ అదంతా ఇక్కడైతే మొదలవుతుంది. రీతునైతే కన్ఫెషన్ రూమ్కి అయితే పిలిచారండి. ఇంకా పలకరించారు. రీతు ఎలా ఉన్నావు నువ్వు, బాగున్నావా అంటే బాగున్నాను బిగ్ బాస్ అని అయితే చెప్తాది. ఇంకా ఫస్ట్ అక్కడ వచ్చేసి చికెన్ అయితే కప్పి పెట్టి ఉంటారు. క్లాత్ తీసి చూస్తుంది, ఆయన ఏడుస్తుంది. ఏంటి రీతు నువ్వు ఏడుస్తున్నావు, నేను నవ్వుతావు అనుకుంటే అంటే ఇదంతా నాకు సంతోషం బిగ్ బాస్, మా అన్న కానీ మా అమ్మ కానీ నాకైతే తెచ్చి పెడతారు, చికెన్ అంటే నాకు చాలా పిచ్చి అని అయితే చెప్తుంది. నీకు చికెన్ కావాలి అనుకుంటే నువ్వు ఇంట్లో ఉన్న రహస్యాలు అయితే నాకు చెప్పు అని అయితే చెప్తాడు బిగ్ బాస్. ఇంకా కళ్యాణ్ తనుజ విషయం అయితే చెప్తుంది. ఇక్కడ సాఫ్ట్ కార్నర్ ఉంది కళ్యాణ్తో తనుజాకి, కానీ అది బయట పడినట్టుంది. నాకైతే చాలా బాగా అర్థమైంది బిగ్ బాస్ ఇక్కడ. ఇంకా తనుజాకి క్రష్ ఉందని చెప్పేసి ఆల్రెడీ అందరికీ చెప్పింది కదా. ఇంకా కళ్యాణ్ ఉన్నప్పుడైతే ఆమె హ్యాపీగా ఉండడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి బిగ్ బాస్ హౌస్లో అని అయితే చెప్తూ ఉంటుంది. అది ఎక్కడ సాఫ్ట్ కార్నర్ అతనితో ఉన్నట్లయితే నాకైతే అనిపించడం లేదండి. ఇది కంపల్సరీగా తనుజాకైతే నెగటివ్ అయితే అనిపిస్తుంది అనేది నా అభిప్రాయము. ఇది ఈ డోస్ సరిపోదు రీతు, నీకు చికెన్ కావాలనుకుంటే నువ్వు చికెన్ అంటే నీకు ఇష్టం లేనట్టుంది అని బిగ్ బాస్ అంటాడు. రీతు వచ్చేసి లేదు బిగ్ బాస్, నాకు చికెన్ అంటే చాలా పిచ్చి బిగ్ బాస్ అని అయితే చెప్తాడు. ఇంకా పవన్ గురించి అయితే చెప్తారు. ఇంకా ఒక అమ్మాయితో లవ్లో ఉన్నాడంట, ఆ అమ్మాయికి ప్రపోజ్ చేయలేదంట, నా మీద ఒక గుడ్ ఒపీనియన్ ఉంది అని అయితే చెప్తూ ఉంటుంది. బిగ్ బాస్ నాకు సీక్రెట్స్ అన్నీ నేను తెలుసుకొని వస్తాను ఇంట్లోకి వెళ్ళి, మీరు చికెన్ సాయంత్రం వరకు ఇలాగే పెట్టండి అంటే, సరే నువ్వు వెళ్ళి మంచి సీక్రెట్స్తో మళ్ళీ తిరిగిరా, నేనైతే ఈవినింగ్ వరకు చికెన్ అయితే ఇక్కడ పెడతాను అనేసి బిగ్ బాస్ అయితే చెప్తారండి. ఇంకా ఇమాన్యుల్ వచ్చేసి ఇక్కడ జోక్ చేస్తుంటారు, బిగ్ బాస్ ఒక మంచి అమ్మాయిని పంపించండి బిగ్ బాస్, మేము పూల్లో పెట్టుకొని చూసుకుంటాం, పళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాము, వీళ్ళందరూ పనికిరారు బిగ్ బాస్, నాకు ఒక మంచి అమ్మాయిని పంపించండి, వీళ్ళందరూ కుళ్ళుకొని ఏడవాలి అని చెప్పేసి అంటూ ఇక్కడ జోక్స్ అయితే వేస్తూ ఉంటారండి. ఇంకా డెమాన్ రీతుని ఎవరు నీ ఫేవరెట్ అంటే ఇక్కడ వచ్చేసి ఆ లూజ్ హెయిర్ అమ్మాయి, అంటే లూజ్ హెయిర్ ఫ్లోరా కూడా వేసుకుంది, ఈమె రీతు కూడా లూజ్ హెయిరే వేసుకుంది, ఈమెనే అన్నాడు కంపల్సరీగా, అదైతే మనకు అందరికీ అర్థమై ఉంటుంది. ఫ్లోరా గారా అనేసి రీతు అయితే అంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎవరు ఇష్టం అంటే ఇంకా ఫ్రూట్స్ తీసుకున్న అమ్మాయి అంటే రీతు చేతిలో నుంచే ఫ్రూట్ తీసుకుంటాడు, ఫ్రూట్ ఇచ్చిన అమ్మాయి అంటే రీతునే అక్కడ అని అయితే ఇప్పుడు ప్రజెంట్ నీకు నచ్చిన అమ్మాయి అంటే ఫ్రూట్ ఇచ్చిన అమ్మాయి అని అయితే అంటాడు. అక్కడ ఇచ్చింది కూడా ఆమె రీతునే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సంజన గారిని అయితే అడుగుతుంది, సీక్రెట్స్ తెలుసుకొని వస్తానని చెప్పింది కదా, ఆమె చికెన్ కోసం చూడండి ఎంతెంత అందరి సీక్రెట్స్ అయితే తెలుసుకొని వెళ్తుంది. ఇంకా సంజన గారిని అయితే అడుగుతుంది, పెళ్ళికి ముందు మీకు లవ్ ఉందా అంటే ఉంది, లవ్ ఉంది, అతను చనిపోయినాడు అది ఇది అనేసి చెప్తుంది. ఇంకా ఇమ్యూన్ అయితే అడుగుతుంది, ఎవరు నీకు ఫేవరెట్, ఇలా సీక్రెట్స్ ఏమన్నా ఉంటే చెప్పు, ఎవరికి తెలియని సీక్రెటు అని అయితే అంటుంది. ఇంకా నెక్స్ట్ కేర్ఫుల్గా ఉండు, నువ్వు కెప్టెన్ కదా, ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్లో ఆమె హెల్ప్ చేయమని చెప్తుంది, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, ఇదేదో ఫేక్ లాగా ఉంది, ఆమెకి యూస్ఫుల్గా ఉందని చెప్పేసి శ్రీజ వచ్చేసి డెమోన్ పవన్తో అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా తనుజాని అయితే అడుగుతూ ఉంటుందండి, నీకు అంటే బిగ్ బాస్కి కానీ ఎవ్వరికి తెలియని విషయం ఒక సీక్రెట్ నాతో అయితే చెప్పు అని అయితే అంటే, మా అమ్మకి నేను ఎప్పుడు చెప్పేదాన్ని పవి ఇంటికి పోతానని చెప్పేసి నేను హైదరాబాద్కి అలాగా వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు ఒకవేళ మా అమ్మ ఈ వీడియో చూస్తే ఇంకా నన్ను పవి వాళ్ళ ఇంటికి కూడా పంపించదు అని చెప్పేసి తనుజ అయితే చెప్తూ ఉంటుందండి. ఇంకా బిగ్ బాస్ మాట్లాడతాడు, అప్పుడు నేను కృష్ణుణ్ణి కాదు అదేదో చెప్తారు కదా డైలాగు, బిగ్ బాస్ అయితే చెప్పలే చెప్తారు. ఇప్పుడు ఆట మొత్తం నా చేతిలోకి తీసుకుంటాను, మిమ్మల్ని అయితే ఆడిపిస్తాను ఇక్కడ నుంచి నేను కృష్ణుడిలాగా, ఇది రణరంగం కాదు చదరంగము. ఇంతకుముందు వీక్లో నాగార్జున వచ్చింది, అది జస్ట్ ట్రైలర్ మాత్రమే. ఇప్పుడైతే మీకు సినిమా చూపిస్తాను, మీరైతే సిద్ధంగా ఉండండి, భూకంపం అయితే వస్తుంది. ఇదంతా వైల్డ్ కార్డు ఎంట్రీస్ ఉన్నాయని చెప్పేసి బయట టాక్ ఉందండి, అందుకోసమే బిగ్ బాస్ కూడా ఈ విధంగా అంటున్నాడు. వైల్డ్ కార్డ్స్ అయితే ఎంట్రీ అవుతారంట, అది ఎంతవరకు క్లారిటీగా నాకైతే లేదు, అందుకే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. వైల్డ్ కార్డ్ అయితే కంపల్సరీగా వస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక చెట్టు అయితే మీ విత్తనము ఈ చెట్టు రూపంలో మొలిచింది అని చెప్పేసి ఒక చెట్టు అయితే ఉంటుంది. దానికి వచ్చేసి అన్ని ఫ్రూట్స్ ఉంటాయి, ఎవరి పేరులో ఫ్రూట్స్ అయితే వాళ్ళ ఒక్కొక్క ఫ్రూట్ మీద ఒక్కొక్కరు పేరు అయితే ఉంటుంది. ఎవరు పేరున్న ఫ్రూట్ వాళ్ళైతే తెంపుకోవాలి. దాంట్లో వచ్చేసి బ్లూ, బ్లాక్, రెడ్ ఇలాగైతే వస్తాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముగ్గురికి వేరే కలర్స్ వస్తాయి, మీరు మార్చుకోవాలి అనుకుంటే మీరు మార్చుకోవచ్చు అని అయితే చెప్తారు బిగ్ బాస్. సరే అని వీళ్ళైతే మార్చుకుంటారు. లోపల స్టోర్ రూమ్లో 3 పండ్లు అయితే వస్తాయి, తలా ఒకటైతే తీసుకోవాలి. వాళ్ళకైతే దాంట్లో బ్లాక్ అయితే వచ్చిందండి. ఇంకా వచ్చేసి ప్రియా అండ్ కళ్యాణ్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. రెడ్ ఎవరికి వచ్చింది, బ్లూ ఎవరికి వచ్చింది, ఇదంతా డ్రామా కావాల్సికల్లా చేస్తున్నారు బిగ్ బాస్ అని చెప్పేసి కళ్యాణ్ వచ్చేసి ప్రియాతో అంటూ ఉంటాడండి. ఇంకా ఫ్లోరా గారిని జైల్లో నుంచి అయితే వదిలేస్తారు. ఇంకా వీళ్ళందరూ నిద్రపోయారండి. ఎవరు భరణి గారు, సంజన గారు, ఫ్లోరా గారు, ఇంకా సుమన్ శెట్టి గారు వీళ్ళందరూ నిద్రపోతూ ఉంటే కుక్కలు అయితే మురుగుతాయి. భరణి గారు వచ్చేసి ఒక డైలాగ్ చెప్తారు. సుమన్ శెట్టి గారు వచ్చేసి సుమన్ శెట్టి గారు ఫ్లోరా అండ్ డ్యాన్స్ అయితే వేస్తారు. రాము అయితే పాట పాడుతూ ఉంటాడు. ఇంకా సంజన గారు వచ్చేసి మా అమ్మ ఒక డైలాగ్ చెప్పాలి అని చెప్పేసి ఇమాన్యుయల్ అన్నప్పుడు సంజన గారు కూడా ఒక డైలాగ్ అయితే చెప్తారు బుజ్జిగాడి సినిమాలోది. ఇంకా నెక్స్ట్ రీతు అండ్ సంజన, నువ్వు డెమోన్తో క్లోజ్ కదా, శ్రీజాతో మరి ఎందుకు బాగున్నావంటే రీతు ఏం చెప్తుంది, వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అని అయితే చెప్తూ ఉంటుంది. నామినేషన్స్ గురించి అడిగావా అంటే నేను పెద్దగా డిస్కషన్ ఏం చేయలేదు దాని గురించి అనేసి రీతు అయితే చెప్తూ ఉంటుందండి. ఇంకా స్టోర్ రూమ్ నుంచి ఒక లెటర్ అయితే వస్తుంది.
ఇంకా దానికి కళ్యాణ్ అండ్ శ్రీజ అయితే గొడవ పడుతూ ఉంటారు. అదే ఏం లేదు, కాఫీ పౌడర్ అయితే వస్తుందండి. ఇక్కడ కాఫీ పౌడర్ గురించి అయితే పంపించారు. ఇంకా ఎంటర్టైన్మెంట్ చేసి కాఫీ పౌడర్ గెలుచుకోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇమాన్యుయల్ అయితే ఫీల్ అవుతాడండి, నన్ను పిలవలేదు అనేసి. నాకు కాఫీ ఏమొద్దు, స్టోర్ రూమ్లోనే పెట్టేయండి మీరు, వాడినైతే నేను భంగపడాలి, ఏంటి వాడికే నా ఎమోషన్స్ ఉండేది, నాకు ఎమోషన్స్ ఉండవా, నేను ఎందుకు పిలవాలి అని చెప్పేసి, నాకేం అవసరం లేదు అంటే, ఏంటన్నా నా మీద అరిచి వెళ్తుంది ఇప్పుడు అని చెప్పేసి ఇమాన్యుయల్ అయితే ఫీల్ అవుతూ ఉంటాడండి. ఇది జస్ట్ ఇదంతా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మధ్యలో కామన్గా ప్రతి ఒక్కటి కూడా జరిగేటివే కదా అని చెప్పేసి ఇంకా జరుగుతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి భరణి గారు ఏం చెప్తారంటే, నువ్వు వెళ్ళు ఇమ్ము, వచ్చినప్పటి నుంచి కూడా కాఫీ కోసం బాధపడుతుంది కదా, ఏడుస్తుంది కదా, నువ్వు వెళ్ళు, కన్విన్స్ చెయ్యి, తీసుకురా, నువ్వు ఏదైనా చెయ్యి, కాఫీ గెలుచుకునేలాగా చెయ్యి అని చెప్పేసి భరణి గారు అన్నప్పుడు, ఏంటన్నా నేను ఇప్పుడు వెళ్ళి అడగాల, ఇప్పుడు ఉన్న ఎమోషన్స్లో ఎంటర్టైన్మెంట్ చేసి నవ్వుపించి ఇన్ని చేయాలా నేను అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు ఇమాన్యుల్ అయితే. ఇంకా తనుజ దగ్గరికి అయితే వెళ్ళి, రా ఇంకా మనమైతే స్కిట్ చేద్దాము అని చెప్పేసి అంటే, ఏంటి ఇప్పుడు నువ్వు నాకు కాఫీ ఇప్పిస్తావా అంటే, ఇప్పిస్తానులే రా అని చెప్పేసి తీసుకొని పోతారు. ఇక్కడ ఏం లేదండి, డెమోన్ పవన్ ఇంకా ఇమాన్యుల్, సుమన్ శెట్టి గారు వీళ్ళు ముగ్గురు వచ్చేసి ఫ్రెండ్స్. ఇంకా రీతు, తనుజ ఇంకొక అమ్మాయి, వీళ్ళు ముగ్గురు వచ్చేసి ఫ్రెండ్స్ లాగా ఉంటారండి. ఇంకా తనుజ సుమన్ శెట్టి గారు ఇంకా లవర్స్ లాగా, దాని తర్వాత పెళ్లి చేసుకుందాము అన్నట్లు ఇవంతా కూడా జోక్స్ అయితే చేసి బాగా ఎంటర్టైన్మెంట్ అయితే చేశారండి. ఎంటర్టైన్మెంట్ చేసి ఇంకా లాస్ట్కి అయితే ఇంకా పెళ్లి చేసుకుందామని చెప్పేసి ఇలాగైతే అడుగుతూ ఉంటారు. ఇంకా వాళ్ళు వచ్చేసి ఏడిపిస్తూ ఇట్లా అయితే జరిగిందండి టాస్క్ అయితే. చాలా ఫన్ అయితే క్రియేట్ అయింది అక్కడ. సుమన్ శెట్టి గారు అయితే చాలా బాగా చేశారు, చాలా అద్దరగొట్టేశారండి సుమన్ శెట్టి గారు, నాకైతే చాలా బాగా నచ్చారు. ఇంకా సంజన గారు కూడా అన్నారు ఈరోజు అయితే సుమన్ శెట్టి గారు కనిపించారు అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా కాఫీ అయితే గెలుచుకుంటుందండి. ప్రశాంతంగా వెళ్ళి కాఫీ పెట్టుకొని ఆ స్మెల్ని ఆస్వాదిస్తూ తనుజ గారు అయితే కూర్చొని ఒక పక్కన కాఫీ అయితే తాగుతూ ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టాస్క్ అయితే మొదలవుతుంది. ఇక్కడ వచ్చేసి ఎవరికైతే బ్లూ కాయిన్స్ అయితే వచ్చింటాయో ఆ ఫ్రూట్స్లో వాళ్ళకందరికీ వచ్చేసి ఒక టాస్క్ అయితే ఉంటుంది. దీనికి సంచాలకులుగా శ్రీజ అయితే వ్యవహరించాలి అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తారు. అందరూ వచ్చి సోఫాలో కూర్చోండి అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఒక వాయిస్ కాల్ కానీ, ఇంకా ఒక లెటర్ కానీ, అంటే ఫుడ్ కానీ ఏదో ఒకటి ఇంకా సంబంధించింది. ఇది మామూలుగా అయితే 5th week కానీ 7th week కానీ అలాంటి టైంలో అయితే వస్తుంది. కానీ ఇప్పుడు థర్డ్ వీక్లోనే పెట్టారంటే నాకైతే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుందండి. ఇక్కడ ఎమోషన్స్ అనేటివి మామూలే జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మనకు బయట అంటే ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాము, చుట్టుపక్కల అంతా తిరుగుతూ ఉంటాము. ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఒక్కసారైనా ఫోన్ చేసి ఫ్యామిలీతో మాట్లాడుకోవడము ఇవన్నీ అయితే చేస్తూ ఉంటాం. కానీ ఆ పర్టికులర్ ప్లేస్లోనే ఉండాలి, టైం తెలీదు, ఫోన్ ఉండదు, వాళ్ళతో వాళ్ళతోనే మాట్లాడుకోవాలి అన్నప్పుడు ఒక్కసారిగా ఫ్యామిలీని అయితే గుర్తు చేసినప్పుడు చాలా ఎమోషనల్ అయితే అయిపోతారండి ఎవరైనా కానీ, నువ్వైనా నేనైనా ఎవరైనా అలాగే అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అలాగైతే చెప్తారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మీకు ఏదో ఒకటి ఉంటుంది, ఇది అందరికీ ఛాన్స్ రాకపోవచ్చు, మీరైతే జాగ్రత్తగా ఆడండి, ఎవరికి ఛాన్స్ వస్తుందో ఎవరికి ఛాన్స్ రాదో తెలియదు, కాబట్టి జాగ్రత్తగా ఆడండి అని అయితే చెప్తారు. ఇంకా ఫస్ట్ బ్లూ వచ్చిన వాళ్ళల్లో ఎవరైతే ఫస్ట్ బజర్ నొక్కుతారో వాళ్ళు వచ్చేసి కన్ఫెషన్ రూమ్లోకి రండి అని అయితే చెప్తారు. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇమాన్యుల్ అయితే నొక్కుతారండి అక్కడ. ఇంకా ఇమాన్యుల్ నొక్కినప్పుడు ఇమాన్యుయల్ని కన్ఫెషన్ రూమ్లోకి అయితే పిలుస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్న నుంచి అంటే ఇమాన్యుల్ ఎలా ఉన్నావు నువ్వు అనేది ఫస్ట్ అయితే బిగ్ బాస్ అడుగుతారు. బాగున్నాను బిగ్ బాస్ నేనైతే అని చెప్పేసి ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఏంటి ఇమాన్యుల్ కొంచెం టెన్షన్ పడినట్టున్నావు అంటే, ఏం లేదు బిగ్ బాస్ నేనైతే ఏం టెన్షన్ పడడం లేదు అని చెప్పేసి కళ్ళమ్మట నీళ్ళు పెట్టుకుంటూనే ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ వాళ్ళ నాన్న దగ్గర నుంచి లెటర్ వచ్చేసి 45%. ఇంకా ఒక బ్యాటరీ ఉంటుంది 100% బ్యాటరీ, అదైతే డౌన్ అవుతూ వస్తుంది. అంటే వీళ్ళు ఉపయోగించుకున్న దాన్ని బట్టి ఆ బ్యాటరీ అయితే లో అవుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ నాన్న దగ్గర నుంచి లెటర్ వచ్చేసి 45%, వాళ్ళ అమ్మ దగ్గర నుంచి ఆడియో కాల్ అది వచ్చేసి 35%. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక ఫోటో, వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉండేది 25% అయితే ఉంటుంది. నీకు ఏది కావాలో నువ్వు ఎంచుకోవచ్చు అని చేసి బిగ్ బాస్ అయితే చెప్తారు. ఇంకా ఇమాన్యుల్ అయితే ఏమంటారు, బిగ్ బాస్ అందరూ బయట ఏడుస్తున్నారు బిగ్ బాస్ వాళ్ళ ఫ్యామిలీని తలుచుకొని, నేను ఇప్పుడు ఇలా చేయడం కరెక్ట్ కాదు, నేనైతే ఫోటో ఎంచుకుంటాను 25%. ఇంకా మా అమ్మ నాన్న సారీ, నేనైతే చాలా ఏడవద్దు అనుకున్నాను కానీ 4-5 టైమ్స్ అయితే ఏడ్చేసాను, మా అమ్మ చూస్తే అస్సలు బాగుండదు, చాలా బాధపడుతుంది అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయితే అయిపోయారండి. ఇంకా ఇమాన్యుల్ అయితే ఇంకా ఫోటో కన్ఫర్మ్ చేసుకుంటాను అని చెప్పేసి ఫోటో కన్ఫర్మ్ చేసుకుంటాడు 25%. ఇంకా నెక్స్ట్ అయితే బయటికి వెళ్ళిపోతారండి. బయటకు వెళ్ళేసి చెప్తారు ఏం జరిగింది అనేసి, ఇలాగా మీకు అందరికి కూడా ఉపయోగమే కదా అని చెప్పేసి నేనైతే 25% ఫొటోస్ తీసుకున్నాను అని అంటారు. ఇంకా తనుజ కానీ రాము రాథోడ్ కానీ ఇంకా నెక్స్ట్ అందరూ కూడా సంజన గారు కానీ చాలా బాధపడుతూ చాలా ఎమోషనల్ అయిపోయారు. ఏంటి వీళ్ళ ఓవర్ యాక్షన్ 2 వీక్స్కే ఇలా అయిపోయారని చూసే వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఉండి ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ బాధ ఏంటో తెలుస్తుందని నా అభిప్రాయము. ఎందుకంటే చాలా సీజన్స్ నుంచి మనం చూస్తున్నాం కదా, ఇదైతే ఫిఫ్త్ వీక్ కానీ ఫోర్త్ వీక్ కానీ, ఫోర్త్ వీక్ కాదు, ఫిఫ్త్ వీక్ కానీ సెవెంత్ వీక్ కానీ, ఫిఫ్త్ వీక్ ఆఫ్టరే ఎప్పుడైనా కూడా. కానీ ఇప్పుడు మాత్రం థర్డ్ వీక్లోనే అయితే బిగ్ బాస్ పెట్టేశారండి. ఇంకా నెక్స్ట్ అందరూ కూడా చాలా ఎమోషనల్ అయిపోతారు. ఇంకా కాసేపటికి ఫోటో అయితే పంపిస్తాను బిగ్ బాస్ చెప్పారు కాబట్టి. కొద్దిసేపట్లో ఇంకా స్టోర్ రూమ్లోకి అయితే ఇమాన్యుయల్ ఫోటో వస్తుందండి. చాలా బాగా అయితే అనిపించింది. Thanks big boss నాకైతే ఫోటో పంపించినందుకు అని చెప్పేసి బిగ్ బాస్కి అయితే అంటే కెమెరాకి అయితే ఫోటో చూపిస్తూ ఉంటాడు. ఇక్కడ మా అమ్మ, నేను, మా అన్న అని చెప్పేసి చెప్తూ ఉంటాడు ఇమాన్యుయల్ వచ్చేసి. అందరు కూడా చాలా హ్యాపీగా ఉంటారండి అక్కడ. ఇంకా 10 వారాలకి సరిపడే బూస్టప్ అయితే నాకు వచ్చింది అని చెప్పేసి ఇమాన్యుయల్ అయితే అంటూ ఉంటాడండి. ఇక్కడికైతే ఎపిసోడ్ క్లోజ్ అవుతుందండి. ఇంకా ఇప్పుడు దాకా మనమైతే మాట్లాడుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి రీతూ చౌదరి మీకు కన్నింగ్ అనిపించిందా లేదా అనే విషయాన్ని కింద కామెంట్స్లో అయితే చెప్పండి తప్పకుండా. నాకైతే చాలా కన్నింగ్గా అనిపించిందండి రీతూ చౌదరి వచ్చేసి. త్వరలోనే ఎలిమినేట్ అవుతుంది అని కూడా నేనైతే అనుకుంటున్నాను. ఇంతకు మీరేమనుకుంటున్నారు కింద కామెంట్స్లో అయితే చెప్పండి. సుమన్ శెట్టి గారు అయితే ఇరగదీశారండి ఈరోజైతే. ఎపిసోడ్ కావాలనుకుంటే మీరు ఒక్కసారి చూడండి హాట్స్టార్లో కానివ్వండి. చాలా అంటే చాలా బాగా జరిగింది అయితే ఎపిసోడు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమేమి జరిగింది అని చెప్పేసి నెక్స్ట్ ఎపిసోడ్ చూసిన తర్వాత మనమైతే మాట్లాడుకుందాము. ఇంతవరకు మన ఛానల్ని చూస్తూ ఉన్నారు, మన వీడియోస్ చూస్తూ ఉన్నారు, కనీసం ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసేసుకొని ఒక లైక్ అండ్ షేర్ అయితే చేసుకోండి. బాగా చెప్పావు ఈ పాయింట్ నేను కూడా నోటీస్ చేశాను అన్న పాయింట్స్ ఏదైనా ఉంటే కంపల్సరిగా మీరైతే కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంతే అండి, వీడియో ఇక్కడికైతే స్టాప్ చేసేస్తున్నాను. Thanks for watching my video. మళ్ళీ అయితే కలుసుకుందాం. ఓకే అండి, బాయ్.